హలో అండి అందరికీ, Srileela గారు కట్టుకున్న ఈ శారీ అలాగే జ్యువెలరీ కూడా నేను మీకైతే ఈరోజు రివ్యూ చేస్తాను. అలాగేనండి ఒకసారి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. లింక్స్ ఇస్తాను కాబట్టి చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. నాకైతే ఈ శారీ అండ్ జ్యువెలరీ కూడా చాలా నచ్చిందనమాట, బడ్జెట్లోనే వచ్చేసింది. ఫస్ట్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు నేను చెప్పేస్తాను, ఫోర్ సిక్స్టీ రూపీస్కి వచ్చేసింది అనమాట ఈ శారీ. స్పెషల్ ఆఫర్ యూజ్ చేస్తే ఫోర్ ఫార్టీ రూపీస్లో అయితే meeshoలో అవైలబుల్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ శారీ ఇప్పుడు వచ్చేసి ఇన్స్టాలో చాలా బాగా ట్రెండ్ అయిందనమాట. అలాగే మనకి ఇది వచ్చేసి థౌజండ్లో ఉంది బయట కొనాలంటే, కానీ meeshoలో జస్ట్ ఫోర్ ఫార్టీ రూపీస్లోనే ఉందన్నమాట. చూసారు కదా షైనింగ్ ఎంత బాగా వచ్చిందో, నేను వీడియో కూడా మీకు నేను చూపిస్తున్నాను. And pink and light green white కలర్లో వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ శారీ. అసలు చాలా వరకు మా రిలేటివ్స్ కూడా అడిగారండి ఈ శారీ అసలు సూపర్ ఉంది, చాలా వరకు తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి స్పెషల్గా ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మనకి పార్టీస్ కానీ నైట్ పార్టీస్ కానీ ఇలా ఫంక్షన్ బర్త్డే పార్టీస్ కానీ చాలా బాగుంటుంది కదా ఈ శారీ అయితే. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఇది ఒక్కటే ఉంటుందన్నమాట. సో ఎందుకంటే Srileela గారు కట్టుకున్న ఈ శారీ ఇవి సేమ్ ఒకటే పోర్షన్లో వస్తాయి కాబట్టి ఇవే వస్తున్నాయి అన్నమాట meesho నుంచి. అండ్ క్లాత్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. చా అసలు వెయిట్లెస్ శారీ అండి ఇది. చక్కగా మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఇలాంటి శారీస్ చాలా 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 బాగా మనకైతే యూజ్ అవుతాయి అన్నమాట. నాకైతే సూపర్ నచ్చింది. అలాగే అండి ఈ శారీ వచ్చేసి meeshoలో ఫోర్ పాయింట్ రేటింగ్తో నడుస్తుంది అనమాట. అండ్ ఈ క్లా క్లాత్ చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. సో నాకైతే నిజంగా చెప్తున్నాను, చక్కగా అయితే మీరైతే బై చేసేసుకోవచ్చు. అలాగే ఒక విషయం, మన వీడియోని చూస్తున్నారు కానీ లింక్ లైక్ అనేది మీరైతే చేయట్లేదు, లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవ్వాలంటే మీరైతే షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందన్నమాట ఈ వీడియో. ఎందుకంటే చాలా వరకు తీసుకుంటున్నారు కదా శారీస్ కాబట్టి. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. షేర్ చేసేసి హ్యాపీగా బై చేసుకోమని చెప్పండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బాగా వైరల్ అయిపోయింది కదా. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి జ్యువెలరీ. అంటే Srileela గారు వేసుకున్న జ్యువెలరీ కాదు, నేను నార్మల్గా meesho నుంచి తీసుకుంది. నేను మీకైతే ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్లో ఈ జ్యువెలరీ అనేది తీసుకున్నాను. అండ్ నిజంగా ఫోర్ హండ్రెడ్కి ఇలాంటి జ్యువెలరీ కూడా meesho నుంచి ఇస్తున్నారా అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయదు నేను అసలు. అంత బాగుంది. మనకి పెండెంట్ చూసారు కదా ఎంత బాగుందో, మహాలక్ష్మి పెండెంట్. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి ఈ శారీ అండ్ ఈ జ్యువెలరీ వేసుకుంటే ఈ లుక్కే అదిరిపోయిందనమాట. మనకి ఈ బుట్టాస్ కూడా సూపర్ ఉన్నాయి. సో వీటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. చాలా వరకు లింక్ అని అడుగుతున్నారు మళ్ళీను. అలాగే నేను షార్ట్ వీడియోస్ కూడా పెడతాను. షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళు లాంగ్ వీడియోస్కి వచ్చి లింక్స్ అనేవి చెక్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Bye.